అట్లా ఎట్లా డిజైనింగ్ చేసిర్రు మరి? ఎక్కడన్నా స్పెషలిస్ట్ని తెచ్చిరా?
స్పెషలిస్ట్ వచ్చింది
నిక్కీ అని
ఉమ్.
నిక్కీ అని మా ముంబై నుండి దిగిన ఉండే స్పెషలిస్ట్ టీం.
ఆహా. ఉమ్.
వాళ్ళు తయారు చేసారు.
అసలు ఇంత కూడా కనికరం ఏం లేదు.
ఉమ్.
కస్సా బిస్సా కోసేసి ఈ జుట్లు తీసేసి అన్నీ తీసేసి మొత్తం ఇవి సన్నగా చేసిర్రు.
ఇవి కూడా ఆ.
ఇవి మొత్తం వ్యాక్సింగ్ చేసిర్రు.
బా.
అప్పుడు విశ్వక్ కూడా పదిహేను కేజీలు తగ్గిండు.
అండ్ రోజు షేవ్, రోజు బ్లేడ్తో షేవ్ పస్సాలు.
ఉమ్. ఉమ్. బా.
అది నీకు ఎట్లా అంటే మూడు సార్లు చేస్తే కానీ ఆ చర్మం ఇట్లా అమ్మాయి స్కిన్ లాగా కాదు.
ఉమ్, ఉమ్.
నాకు కష్టంగా ఏమన్నా అనిపించింది అంటే రోజు రోజు బ్లేడ్ పెట్టి షేవ్ చేసుడే.
ఓ, అంత ముఖం సాఫ్ ఉంటేనే అంత టైం పట్టింది అంటే నాయసంటి ముఖానికి జేసీబీ కావాలి ఇక. ఆ? అంతే కదా. ఇప్పుడు అంత ఒట్టిగా ఫోటో వేస్తేనే ఆడవీళ్ళ లెక్క కొడతావు నువ్వు. వాళ్ళకు కూడా భూతద్దం పెట్టి చూసిర్రంటే అందుకోసానికే మరి ఇక ఆడ నువ్వు ఆమె ఏరు వేరు అన్నట్టే ఉన్నది. ఆ, కదా. ఇప్పుడు నీకు పీకుతుంటే అర్థమైంది కదా, అబ్బా ఎంత తిప్పలు పడతారు లేడీసు మంచిగా కనిపించనీకు అనేది. ఆ?
వాళ్ళు మళ్ళా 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 పోయి చేసుకుంటుంటారు. వాళ్ళ జీవితం అంతా పర్పస్ అమ్మో.
ఉమ్.
వాళ్ళ ఓపిక్కి నమస్కారం.
వారానికి ఒకసారి. ఉమ్.